ఈరోజు మనం సింహాచలంలో మరొక కొత్త ట్రెక్కింగ్ ప్లేస్కి వెళ్తున్నాము. ప్రస్తుతం మనం చూస్తున్నాం, మన వెనక సింహాచలం ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఎంటర్ అయ్యే ఘాట్ రోడ్డు చివరి నుంచి ఈ ట్రెక్కింగ్ మొదలవుతుంది. ఇది ఇలాగా పైన నామాలకు సంబంధించి ఒక డిస్ప్లే ఉంటుంది, అక్కడ వరకు కూడా ఈ రూట్ వెళ్తుంది. అడవివరం నుంచి చూస్తే ఆ నామాలు ఎంతో సుందరంగా కనిపిస్తాయి. గతంలో మనం సింహాచలం ట్రెక్కింగ్కి సంబంధించి రెండు వీడియోలు కూడా చేసాము. ఒకటి మాధవధార నుంచి మెట్ల మార్గం ద్వారా సింహాచలానికి వచ్చేది, రెండో రూటు సింహాచలం నుంచి జార్జి ఫోర్ట్ అనే ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్ వరకు కూడా ఉంటుంది. ఈ ప్లేసు చాలా అద్భుతంగా ఉంటుందని అయితే అంటున్నారు, దాన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇగో ఇక్కడి నుంచి ఇగో గుహలాగా ఉంది కదా, ఇక్కడి నుంచి ఈ ట్రెక్కింగ్ మొదలవుతుంది. ఈ ఈ ట్రెక్కింగ్ మార్గంలో చూసాం కదా, గుహల్లాగా మధ్యలో కొండల్ని తొలిచేసి ఇది ఒక ఘాట్ రోడ్డుని గతంలో వేయటానికి ప్రయత్నించినప్పుడు ఇది తవ్వినట్టుగా తెలుస్తుంది. ఇటువంటి అద్భుతమైన సుందరమైన ప్రదేశాలు ఈ మార్గంలో చాలా ఉంటాయి. ఈ వీడియోలో వాటన్నింటినీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. చాలా ప్రకృతి రమణీయంగా ఉంటుంది. అంతా రోడ్డే కాబట్టి ఎవరైనా కూడా నడిచి వెళ్ళవచ్చు, ఏజ్తో సంబంధం లేదు. సాధారణంగా ట్రెక్కింగ్లు అంటే కొండలు ఎక్కటం దిగటం లాంటివి ఉంటాయి. ఈ ట్రెక్కింగ్ మాత్రం చాలా ప్లెజెంట్ వాతావరణంలో ఉంటుంది. ప్రస్తుతం చూస్తున్నాం కదా మనం, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇటువంటి ఎన్నో ఇంకా ముందు ముందు ఉంటాయి. ఇది సింహాచలం ట్రెక్కింగ్లో శంకు చక్ర నామాల దగ్గరకు వచ్చే ట్రెక్కింగ్. గతంలో మనం రెండు ట్రెక్కింగ్ పాయింట్లను చూసాం. ఒకటి మాధవధార నుంచి సింహాచలం, అలాగే సింహాచలం నుంచి జార్జి ఫోర్ట్కి. ఇది మూడో ట్రెక్కింగ్ ప్లేసు. ఈ మూడింట్లో చూసుకుంటే ఇది చాలా చిన్నది. రెండు కిలోమీటర్లు రెండున్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది. వచ్చి వెళ్ళటానికి ఈజీ, ఏ వయసులో వాళ్ళైనా కూడా రావచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఏదైనా శ్రమ అనిపిస్తే అదంతా కూడా మర్చిపోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాము స్వామివారి శంకు చక్ర నామాలు భారీగా ఏర్పాటు చేశారు. అడవివరం గ్రామం నుంచి చూస్తే దాదాపుగా ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం వరకు కూడా రాత్రి వేళల్లో ఈ శంకు చక్ర నామాలు దర్శనమిస్తాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాము సింహాచలం ఆలయం, సింహాచలం గ్రామం అంతా కూడా అద్భుతంగా ఇక్కడి నుంచి కనిపిస్తుంది. గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ శంకు చక్ర నామాలు కనిపిస్తాయి. చుట్టుపక్కల ఉన్న పది పదిహేను గ్రామాలకు కూడా అద్భుతమైన స్వామివారి శంకు చక్ర నామాలు దర్శనమిస్తాయి. ట్రెక్కింగ్ చేయాలనుకునే వాళ్ళు, కొంత సులభమైన ట్రెక్కింగ్ చేయాలనుకునే వాళ్ళు ఈ ట్రెక్కింగ్ని ఎంచుకోవచ్చు. మామూలు నడక మార్గం లాగానే ఉంటుంది, కాకపోతే కొండరాళ్ల మధ్య కొంత నడవాల్సి ఉంటుంది. మధ్యలో సుందరమైన ప్రకృతి రమణీయమైన ప్రదేశాలు కూడా ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. గంట గంటన్నరలో పూర్తి స్థాయిలో కూడా ఈ ట్రెక్కింగ్ మొత్తం కూడా ముగుస్తుంది.